కొంతమంది ఇంకా ఇండస్ట్రీ అటు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడే ఉన్నారు ఎందుకనండి?
అంటే ఈ ప్లేస్ వదులుకోలేకండి.
హుహు.
ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను కదా, నా ఉద్యోగం ఏంటంటే, ఎందుకంటే ఇక అమ్మ ఇక్కడే ఉన్నారు కదా.
అదే.
అమ్మ వచ్చినప్పటి నుంచి అమ్మకి చేయడానికి ఫస్ట్ మెడ్రాస్లో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది నన్ను హైదరాబాద్లో చేయమన్నారు చిత్ర పరిశ్రమ. నేను ఒకటే చెప్పాను, అమ్మ పుట్టింది ఇక్కడ, పుట్టిందంటే సినీ ఫీల్డ్గా పుట్టింది ఇక్కడ, అమ్మ పోయింది కూడా ఇక్కడే. సో ఫస్ట్ ఇక్కడే చేస్తాను, తర్వాత అమ్మ జన్మస్థలంలో చేస్తాను, ఇలాగే చెప్పాను. తర్వాత మూడోది కావాలంటే హైదరాబాద్లో అప్పుడు చూద్దాం.
ఓకే.
హైదరాబాద్లో చేయాలంటే మనకు శక్తి చాలదు. ఇక్కడ అంటే నాకు కొంచెం చిన్న చిన్న పలుకుబడులు ఉన్నాయి. వాళ్ళ ముఖ్యంగా నాకు katragadda prasad గారు వెళ్ళి అడిగిన వెంటనే, నువ్వు ఏ పేరు మీద చేయొద్దు, మీ కుటుంబ సభ్యులు మీరు చేస్తున్నట్టుగా పెట్టండి, నేను నీ వెనకాల ఉంటానన్నాడు. అంతేనండి. ఆ వెనకాల ఉంటానన్న పదం చివరి వరకు ఈవెన్ టిల్ టుడే ఆయన అదే అంటాడు, నేను నీ వెనకాల ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్తానన్న వెళ్ళు. ఆయన బ్లెస్సింగ్స్ తీసుకునే కాకినాడ చేశాను, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుని విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, మద్రాసు జరిగిన కన్యకా పరమేశ్వరం అన్నిటికీ ఆయన చెప్తే శుభమని బగుతాడు. పైగా నేనున్నాను, నీకు ఏదైనా అవసరమైతే నేనున్నాను.
హ్మ్.
ఆ భరోసా ఎవడిచ్చాడు నాకు? ఆయన ఒక్కడే.
అదే.
పైగా నేను ఆయన తెలీదు, ఆయన నాకు తెలుసు కానీ నేను ఆయన తెలీదు. ఒకసారి నేను ఫోన్ చేసి లేకండి మీతో మాట్లాడాలి, ఎప్పుడు రమ్మంటారంటే, పలానా రోజు మరి రేపు పొద్దున్నే ఖాళీగా ఉంటాను, నువ్వు టైంకి వచ్చేయమన్నాడు. మేము ఇద్దరం వెళ్ళాం. ఇలా సో అండ్ సో అని చెప్పాను అనమాట. ఇలాగేదో చేస్తా, మీ పేరు మీద చేయండి, అనంత పద్మనాభమూర్తి కుటుంబ సభ్యులు సూర్యకాంతం గారికి అని చేయండి, నేను వెనకాలంటాను, గో హెడ్ అన్నాడు. అప్పటి నుంచి ప్రతి ఐడియా ఇచ్చాడు ఆయన, ప్రతి ఐడియా ఆయన ఇచ్చాడు.
హుహు. ఓకే.
నేను వీళ్ళని పిలుస్తానంటే వాళ్ళతో మాట్లాడు, వీళ్ళతో మాట్లాడు, వాళ్ళతో మాట్లాడండి.
హుహు.
ఎంత ఘనంగా జరిగిందంటే ఆ రోజు ఫంక్షన్ అయిన రోజు రాత్రి 11 గంటలకు మేము వెళ్తున్నప్పుడే ఆయన మాతో పాటు వచ్చాడు. అంతవరకు ఆయన నిలబడ్డాడు.
ఓకే.
అందరిలాగా తొందరగా వెళ్ళిపోలేదు ఆయన. అన్నీ ఏంటిది ఫుడ్ బిల్లు కూడా మేము ఇచ్చాం. ఫుడ్ బిల్లు 2,12,000 ఎంత అయింది. ఏంటది అన్నాడు ఆయన వెంటనే. అనుకో ఏంటది అన్నాడు. ఆఖరికి 190కి అంతకు 22,000 ఆయన తగ్గించాడు. ఆయన మాట ఒకే మాట అన్నాడు, ఏంటయ్యా వాళ్ళ అమ్మ కోసం చేస్తున్నాడు, ఆ మాత్రం లేదా, వేసుకోండి ప్రాఫిట్ వేసుకోండి, మరీ అంతా టూ మచ్ అన్నాడు. వెంటనే వాళ్ళు తగ్గించి 191 అన్నాడు. 190తోనే భోజనాలకు అయిపోయాయి బ్రహ్మాండంగాను. అమ్మ ఏమేం
చాలా ఖర్చవుతుంది కదండీ! మరి ఎట్లా మీరు సమీకరించుకోగలిగారు?
ఫ్రెండ్స్ కొంతమంది చేశారు, నేను పెట్టింది కొంత ఉంది అంతే.
హుహు.
నేను అమ్మ కోసం దాచుకున్నాను సార్. 100th year అంటే నేను అప్పటికి బతికుంటే అమ్మకి 100th year చేయాలని చాలా కోరిక. అంతవరకు నేను ఎవ్వరికి కనపడలేదు, ఎవ్వరికి తెలియదు. ఇప్పుడు కాట్రగడ్డ గారికి కూడా 6 నెలల ముందు తెలుసు. నేను ఫంక్షన్ చేసి 6 నెలల ముందే ఆయన దగ్గరికి వెళ్ళాను.
అదే.
ఇంకెవ్వరిని ఇంతవరకు ఎవరికి లేరు
రాజసులోచన గారి టిఎస్ రావు మనకి వాళ్ళ అమ్మాయి కూడా ఇప్పుడు వాళ్ళ నాన్నగారిది సిఎస్ రావు గారిది శత జయంతి ఉత్సవాలు ఘనంగా చేద్దామని ప్లాన్‌తో ఉన్నారు ఆవిడ.
ఉన్నారు. కానీ ఆవిడ ఏం చేసిందంటే ఒకటి మనతో మాట్లాడింది, నేను చెప్పాను ఇలాగా, ఆవిడ రోటరీ క్లబ్కి ఇచ్చింది.
ఓకే.
సో రోటరీ క్లబ్కి సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు ఆ రోజు.
ఓకే.
వాళ్ళ నాన్నగారిది మొన్న జరిగింది ఇక్కడ
అదే ఇక్కడ చేశారట. హైదరాబాద్‌లో కూడా చేద్దాం.
హైదరాబాద్లో చేస్తే మటుకు బ్రహ్మాండంగా చేస్తాం.
హ్మ్.
వాళ్ళ నాన్నగారిది, సిఎస్ రావు గారిది
పైగా వాళ్ళ తాతగారు అయితే ఇంకా అసలు సి పుల్లయ్య గారు
చాలా చెప్పక్కర్లేదు.
అవును, సి పుల్లయ్య గారు అంటే చెప్పను, చాలా పెద్ద.
ఆద్యుడు కదా ఇండస్ట్రీకి.
ఆయన దగ్గరే ఈయన లవకుశ తీసుకున్నది.
అదే అదే అవును.
ఆయన సిఎస్ రావు గారు నిజంగా అనకూడదు కానీ మనిషి బ్రహ్మాండంగా మాట్లాడతాడు, అందరితో చెయ్యి భుజాన్ని వేసుకుని మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఓ టోపీ ఒకటి పెట్టుకుంటాడు ఆయన, చెయ్యి భుజాన్ని వేసుకుంటాడు.
అదే. ఇండస్ట్రీలో పెళ్లి చేసుకుని చాలా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. కానీ సిఎస్ రావు గారు, రాజసులోచన గారు వాళ్ళు అట్లాగే ఉన్నారు, చక్కగా హ్యాపీ లైఫ్ లీడ్ చేశారు వాళ్ళు.
అలాగే ఉన్నారు, అట్లాగే ఉన్నారు, అలాగే ఉన్నారు వాళ్ళు. ఆవిడ టాలెంట్ ఆవిడది, ఈయన టాలెంట్ ఈయనది అండి. అక్కడ చూడండి మీరు డిఫరెన్స్.
అదే.
వాళ్ళ టాలెంట్లో వీళ్ళ టాలెంట్, వీళ్ళ టాలెంట్లో వాళ్ళు వెళ్ళలేదు.
హ్మ్.
ఆవిడ వాళ్ళిద్దరిని కూడా బ్రహ్మాండమైన ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఆవిడ చివరి వరకు ఆ డ్యాన్స్ని చూసుకుంది ఆవిడ.
అవును.
ఏమండి, ఈయన చివరి వరకు ఆ ప్రొడక్షన్ చూసుకున్నాడు ఆయన, డైరెక్షన్ ప్రొడక్షన్.
అవును. అమ్మ, మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇద్దరు. పాప, బాబా?
బాబు పాప.
ఫస్ట్ బాబు.
ఫస్ట్ బాబు, తర్వాత పాప.
బాబు పేరేంటండి?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం గారు. బాలు గారి పేరు పెట్టారు.
అది అమ్మాయి పెట్టింది.
ఆహా!
ఇప్పుడు నాకు ఇప్పుడు కాట్రగడ్డ గారు కూడా 2-3 సార్లు అన్నారు, ఏంటి నువ్వే పెట్టలేదు మీ అమ్మ పేరు అని.
అదే.
ఇప్పుడు చెప్పాను, అమ్మే పెట్టిందండి, జయలక్ష్మి అని పేరు పెట్టమంటాను. తనే జయలక్ష్మి అని పేరు పెట్టింది.
అట్లాగా?
వీడికి బాలసుబ్రహ్మణ్యం ఎలాగ మేము డైవర్ట్ అయిందంటే, తను కడుపుతో ఉన్నప్పుడు పాములు కళ్ళలోకి వచ్చేవి, అందుకని బాలసుబ్రహ్మణ్యం పేరు పెట్టింది.
అట్లాగా? హుహు.
ఆవిడ సెలక్షన్ పేర్లే అవి, అమ్మ సెలక్షన్ పేరు.
జయలక్ష్మి మరి?
జయలక్ష్మి ఆవిడ అనుకుంది జయలక్ష్మిని పెడదామని, లక్ష్మిని పెట్టాలనుకుంది.
ఓకే.
ఉత్త లక్ష్మి బాగుండదు కానీ జయలక్ష్మిని పెట్టమంది, జయ శబ్దం ఉండని అని.
మరి మీరు అమ్మగారి పేరు వచ్చేట్టుగా మరి రేపు మనవరాళ్ళకన్నా మనవరాళ్ళకన్నా ప్లాన్ చేస్తారు.
చూడాలి, అప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళ మీద ఉంటుంది కదా, వాళ్ళు కూడా వాళ్ళ పార్ట్నర్స్ ఉన్నారు, వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్. మనం చెప్తాం, చెప్పడము చూద్దాం.
అవును. అవునండి. తర్వాత అండి, మరి అమ్మగారి పెళ్లి విషయంకి వచ్చేసరికి అది ఎలా జరిగింది? ఆయన జడ్జి అంటారు కదా!
జడ్జి కాదండి ఆయన, తప్పు, జడ్జి కాదు ఆయన.
అదే వికీపీడియాలో రాంగ్ ఉంది.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గుంటూరులో చేసేవాడు ఆయన ఫస్ట్, అంటే అమ్మకి పరిచయం కాకముందు గుంటూరులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసేవాడు అనమాట. అక్కడ ఏ సమ్ పొలిటికల్ ప్రాబ్లమ్స్ వాటి వల్ల ఆయన చిన్నపట్నం వచ్చేసి ఇది చేసుకుందాం అనేది, అప్పటికే కంబైండ్ కదా, ఆంధ్రాను తమిళనాడు కంబైండ్గా చిన్నపట్నం వచ్చేసి ఇక్కడ ప్రాక్టీస్ పెట్టుకుందాం అనుకున్నాం.
అవును.
అప్పుడు అమ్మతో పరిచయాలు ఏర్పడ్డాయి. దాంతో ఇద్దరికి మనుషులు కలిసి వాళ్ళు నా మ్యారేజ్, నేను పుట్టకముందే పెళ్లి చేసుకున్నారు వాళ్ళు.
ఆ! ఓకే.
పెళ్లి చేసుకున్న తర్వాత తనకి పిల్లలు లేరు కనుక దాంతో నన్ను పెంచుకున్నారు అనమాట ఆవిడ, నన్ను దత్తత తీసుకుంది ఆవిడ.
ఓకే. హుహు.
ఇక్కడ ఆయన ఓన్లీ అడ్వకేటే,
హుహు.
ఆయన సీనియర్ అడ్వకేటు. మన కోర్టులో, మన హైకోర్టులో ఆయన పేరున ఇది కూడా ఉంది, రూమ్ కూడా ఉంది ఆయనకి.
హుహు.
ఆయన లాస్ట్ వరకు ఆయన సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, రిజర్వ్ బ్యాంక్ కూడా అడ్వైజర్గా ఉన్నాడు. తర్వాత ఆయన అడ్వకేట్గానే ఉన్నాడు ఆయన.
హుహు. చిన్నప్పుడు సన్నగా ఉండేవాళ్ళండి?
ఎవరు చిన్నప్పుడు ఎప్పుడో కొత్తలో అంతే. తర్వాత gundamma katha వచ్చాడు, కొంచెం లావు అయిపోయి 62, అప్పటికి నాకు 10 ఏళ్ళు, 12, 11 ఏళ్ళు, 12 ఏళ్ళు.
లావైపోయారు కదా!
gundamma katha నాకు గొప్ప. ఇప్పుడు రామారావు గారి గురించి అడిగారు కనుక గుండమ్మ కథలో రామారావు గారి యొక్క చలాకితనము ఇదేంటి, ఇంతవరకు కృష్ణుడుగాను భీముడుగాను అలా వేసిన వాడు సడన్గా ఇలాగ చిన్న కుర్రాడిలాగా ఎగురుతూ గొంతులేస్తూ మాట్లాడతాడు ఇలా అలాగా, పైగా మొత్తం అంతా ఒక రౌండ్ చుట్టేస్తాడు అలాగా.
అవును. అవును.
తర్వాత అదే ఇది రక్త సంబంధం అప్పుడే వచ్చింది ఇంచుమించు.
అవును.
చెల్లెళ్ళు.
రక్త సంబంధంలో ఏడుస్తాడు ఆయన.
అవును.
ఫస్ట్ టైం రామారావు గారు ఏడవడం చూశాను నేను అక్కడ.
అవును.
అంతవరకు నేను ఆయన ఏడుపుగా ఎప్పుడు చూడలేదు.
పైగా క్లైమాక్స్ అయితే కళ్ళ నీళ్ళొస్తాయి.
కళ్ళమండి నిజంగా క్లైమాక్స్లో అమ్మ ఎంత ఏడిపిస్తుందో అంత ఏడిపిస్తుంది.
ఆ! అవును.
అమ్మ మీద చాలామంది కోపం వచ్చింది కారణం అదే. ఎప్పుడైనా బయట ఊర్లోకి వెళ్తే ఎందుకు సొంపు తింటామండి అనేవారు.
హుహు. <chuckles> అదే.
అప్పుడు నవ్వురుకునేది క్యారెక్టర్ అంతే అది అది.
అవును.
అలాగా జనంలో ఒక అమ్మ మీద కోపం రావడానికి కూడా కారణం ఆవిడ యాక్షనే.
అదే.
సావిత్రిని కొట్టడం, సావిత్రిని తిట్టడం.
హ్మ్.
పైగా విజయలక్ష్మి కూడా అదే లాస్ట్లో ఆవిడ ఒకటే అనేది, నువ్వు ఎంత గట్టిగా కొడితేనన్నా నాకు అంత పేరు వస్తుంది, నువ్వేమో మెల్లిగా కొట్టావంటే ప్రయోజనం లేదు, నాకు చుర్రుమనాలి అనేది. చాలామంది హీరోయిన్లు అందరూ అదే అంటారు, నువ్వు యాక్షన్ నువ్వు దగ్గరికి ఇలా గట్టిగా వచ్చి ఇలా కొట్టకు తగలాలి నాకు.
ఎక్కువ పురచేయి ఉపయోగించేవాళ్ళా?
ఎడం చేయి ఆవిడకి, ఎడం చేయి పైకి లేస్తుంది ఫస్ట్, అది గొప్పతనం ఆవిడది.
అదే. హ్మ్.
ఇది కుడి చేయికి నడుము మీదకి వెళ్తుంది, ఎడం చేయి పైకి లేస్తుంది. ఆవిడ కొన్ని హావభావాలు ఉన్నాయి చూసారా, అది ఎవరు పెట్టలేరు, పెట్టిన ఆర్టిఫిషియల్గా వస్తుంది.
పెట్టలేదు.
పైగా లిప్ మూమెంట్కి కంటికి మారిపోతుంది.
అవును.
లిప్ మూమెంట్ కళ్ళు ఎలా మార్చేయాలో వెంటనే మార్చేస్తుంది, అది స్పాంటేనియస్గా.
హ్మ్. అంటే నటులుగా కొంతమంది మనం మర్చిపోలేమండి. రామారావు గారు, నాగేశ్వరరావు గారి తర్వాత ఎస్‌వి రంగారావు గారు, సూర్యకాంతం గారు, ఇలా కొంతమంది పేర్లు మనం అసలు ఎప్పటికీ మర్చిపోలేము.
ఎస్వి రంగారు, సూర్యకాంతం గారు, అవును అసలు ఎప్పటికీ మర్చిపోలేం. ఆ అమ్మ పేరు వల్లే నేను ఈనాడు మీలాంటి వాళ్ళు నన్ను మీట్ అయ్యారంటే కారణం అదే కదా.
సావిత్రి గారు. <laughs> అదే. ఆ! అమ్మ ఎప్పుడన్నా మరి సినిమా రంగంలో ఉన్నా కానీ తరచూ వెళ్ళేవాళ్ళండి కాకినాడకి?
కాకినాడకి వెళ్ళేది. కాకినాడ అంటే గుళ్ళకి వెళ్ళడం ఇష్టం ఆమెకి.
హ్మ్.
ఇప్పుడు తిరుపతి వెళ్తుంది, తర్వాత కాకినాడలో బాలా త్రిపుర సుందరి గుడి ఉంది, ఆవిడ చిన్నప్పుడు ఆడుకున్నది, అక్కడికి వెళ్ళేది.
హుహు. హ్మ్.
అన్నవరం వెళ్తుంది, సింహాచలం వెళ్ళేది, వెళ్ళి మళ్ళీ వచ్చేసేవాళ్ళం.
హ్మ్. అలా వెళ్ళినప్పుడు మరి జనం ఒక అదే.
చాలా విపరీతంగా వచ్చేస్తారు, ఆ జనాన్ని కంట్రోల్ చేయడం కష్టం.
హ్మ్.
ఆ విధంగా నాకు కార్ డ్రైవింగ్ వచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే డ్రైవర్ కంట్రోల్ చేసేవాడు కాదు, హార్న్ కొట్టుకుంటూ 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 వెళ్ళాలన్నమాట. దానికి అప్పటి నుంచి నాకు ఇంకో అమ్మ వల్ల ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఎస్టీసీ అని ఒకటి ఉంది, స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్, వాళ్ళకి అలో ఫారిన్ కార్స్ అన్నీ వస్తాయి. అక్కడ ఆయన సత్యనారాయణమూర్తి ఎవరో ఒక ఆయన ఉండేవాడు మేనేజర్గా. ఏ కారు వచ్చినా మనకి ఫోన్ చేసేవాడు. అమ్మకి చాలామంది కార్ల వ్యాపారం చేస్తారని రాశారు, తప్పది. అమ్మకి ఇంగ్లీష్ ఫారిన్ కార్లు కొనుక్కోవాలని కోరిక ఆవిడకి.
ఆహా!
ఆవిడ ఫారిన్ కార్ ఏదైనా వచ్చిందంటే మన రీజనబుల్ రేట్లో ఉందంటే కొనేసేది.
అట్లాగా?
కొన్న 6 నెలలకో సంవత్సరానికో ఇంకో కారు వచ్చేది.
హ్మ్.
వచ్చిన ఆయన ఫోన్ చేసేవాడు, నేనే వెళ్ళి డ్రైవ్ చేసేవాడిని. పెద్ద ప్రాంగణం అది, ఆ ప్రాంగణంలో డ్రైవ్ చేసి చూసి బాగుందనుకుంటే మేము కొనేవాళ్ళం. కొనాలంటే ఇది అమ్మాలి కదా.
ఎన్ని కార్లు ఉండేవి మొత్తం?
రెండు ఎప్పుడు ఇంట్లో రెండు ఉంటాయి, రెండు ఉంటాయి.
రెండుంటాయి. హ్మ్.
ఆ రెండింట్లో ఒకటి అమ్మేసి మళ్ళీ కొనుక్కోవాలి. ఈ అమ్మితే అది వ్యాపారం అనుకున్నారు.
హ్మ్.
అలాగే మేకప్ సామాన్లు, అమ్మ మేకప్ సామాన్లు, అమ్మ ఒక మేకప్ అవసరం లేదు, అమ్మ క్యారెక్టర్లకి మేకప్పే అవసరం లేదు.
హుహు.
అమ్మకి ఏంటంటే చాలామంది సూర్యకాంతానికి ఎందుకే ఆ మేకప్, ఆవిడ డైలాగే ముఖ్యం, ఆ డైలాగ్ కూడా సగం రాయని మిగతాది ఆవిడ చూసుకుంటుంది అనేవారు.
<chuckles>
అలాంటి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు తాతినేని రామారావు గారు ఒక ఆయన ఉండేవారు. ఆయన అదే అంటాడు, సూర్యకాంతం గారికి ఏదో రాయవయ్యా, ఏదో రాయాలి కదా రాయి, ఆవిడ చూసుకుంటుందిలే అనేవాడు. ఆయన సౌమ్యంగా మాట్లాడాడు. అమ్మంటే చాలా గౌరవం ఆయనకి.